ప్రత్తిపాడు నియోజకవర్గంలోని జీడీసీసీ బ్యాంకులో జరిగిన ఆర్థిక అవకతవకతలపై ప్రభుత్వ ఉన్నతాధికారులు సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు డిమాండ్ చేశారు. ఆర్థిక నేరాలకు పాల్పడిన ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధుల ఒత్తిడి మేరకు ఉద్యోగస్తులు కొంతమంది రైతుల పేరు మీద రుణాలు పొందారని ఆరోపించారు. ఈ వినతి పత్రం సమర్పించేందుకు ఎమ్మెల్యేతో పాటు పలువురు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన గుంటూరు జిల్లాలో పూర్తిగా కూడా వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లా. వ్యవసాయ రంగానికి సహకార రంగం అనేది ఒక వెన్నెముక లాంటిది. సహకార వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి కేంద్ర బిందువుగా జిల్లా సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంక్ ఏదైతే ఉందో దానికి అనుబంధంగా ఉన్నటువంటి సొసైటీల్లో గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో మరి అక్కడ పనిచేసినటువంటి అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, పాలకవర్గం వాళ్ళ ఆధ్వర్యంలోనే నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించబడ్డాయి, నకిలీ ఆధారాలు సృష్టించబడ్డాయి. వాళ్ళ అనుమతి లేకుండా బ్యాంకు రుణాలు అనేవి రావు, సొసైటీ రుణాలు అనేవి రావు. ఈరోజు జరిగినటువంటి తప్పిదానికి ఒకటి కాదు, రెండు కాదు, వందల కోట్ల రూపాయల్లో జరిగినటువంటి తప్పిదాన్ని మరి ఈరోజు రైతాంగానికి ఉపయోగపడాల్సినటువంటి పంట రుణాల విషయంలో మా దగ్గర డబ్బులు లేవు, ఆ రుణాలు రికవరీ కావాలంటే మరి తప్పిదాలుని చేసినటువంటి ఆనాటి పాలక వర్గం వాళ్ళ మీద కేసులు లేకుండా ఎవరో లోన్ డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి క్లర్క్ మీదో లేదా ఆ అప్లికేషన్ మీద రాజముద్ర వేసినటువంటి, ఆఫీస్ ముద్ర వేసినటువంటి గుమస్తా మీద యాక్షన్లు తీసుకుంటాం, లేదా ఇంకా ఒత్తిడి చేస్తే ఆ బ్యాంకు మేనేజర్ మీద లేదా సొసైటీ మేనేజర్ మీద తీసుకుంటామంటే కాదు. ఇక్కడ ఉద్యోగస్తులు మీద మెడ మీద కత్తి పెట్టి ఆనాడు ఉన్నటువంటి పాలక వర్గం ఏదైతే ఒత్తిడి చేసి డబ్బులు రైతుల యొక్క డబ్బులు స్వాహా చేసిందో ఆ డబ్బులు కక్కించాలి. దీనికి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మెమరాండం ఇచ్చాం. మా రైతులందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. ఏ పరిస్థితుల్లో కూడా రైతాంగాన్ని మోసం చేసేటటువంటి ఏ ప్రక్రియనైనా మేము
ఉద్యోగస్తులే కాకుండా ప్రజాప్రతినిధులు కూడా ఈ స్కామ్లో ప్రధానమైనటువంటి భాగస్వాములు. వారి వల్లనే ఈ స్కామ్ జరిగింది, ఈ కుట్ర జరిగింది. అందువలన కేవలం ఉద్యోగుల్ని పనిష్ చేస్తే వ్యవహారం బయటికి రాదు. ఉద్యోగులతో పాటు దీని వెనక ఉన్నటువంటి గూడు పుఠాని ఏమిటో, దీని వెనక ఉన్నటువంటి కుట్ర ఏమిటో బహిర్గతం కావాలి. ఇవాళ కూడా మరి అందువల్ల నష్టపోయినటువంటి రైతులకి రుణాలు లేక మరి బ్యాంకుల్ని అప్రోచ్ కాలేకపోయేటువంటి పరిస్థితి కాకుండా తిరిగి వాళ్ళని రుణాలు పే చేయాల్సిందిగా కూడా డిమాండ్ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అసలైనటువంటి దోషుల్ని పట్టుకుని వాళ్ళ నుంచి రికవరీ కూడా తీసుకొచ్చి వాళ్ళని తగిన విధంగా శిక్షించి జైలుకు పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అగస్టన్ అధికార ప్రతినిధి.
వివిధ సొసైటీల్లో జరిగినటువంటి అక్రమాలని తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రస్తుతం ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి బూర్ల రామాంజనేయులు గారు ఆధ్వర్యంలో ఆ స్కాముల్ని, ఆ యొక్క మోసపూరితమైనటువంటి పనులని బయటకు వెలికి తీసి కలెక్టర్ గారికి మెమరాండం ద్వారా సమర్పించడం జరిగినది. సత్వరమే రైతులకు న్యాయం చేసి అసలు దోషులను శిక్షించి సొసైటీ అధ్యక్షుల్ని, సొసైటీ డైరెక్టర్ని వాళ్ళని బయటకు తీసుకొచ్చి ఈ నకిలీ లోన్లని రికవరీ చేసి వాళ్ళ ద్వారా సొసైటీ అధ్యక్షుల ద్వారా డబ్బులు కట్టించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
ప్రత్తిపాడు నియోజకవర్గంలోని డీసీసీబీ బ్యాంకులో జరిగిన అక్రమాల గురించి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో డీసీసీబీ పాలకవర్గంలోని అధికారులు, పాలకవర్గ సభ్యులందరూ కూడా అక్రమాల పుట్ట తవ్వే కొద్దీ బయటపడతా ఉంది. నిన్న మొన్న కూడా నల్లపాడు బ్రాంచీలో కూడా రైతుల మీద నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించి రుణాలు తీసుకున్నారు. దానివల్ల నిజమైన రైతాంగం రుణాలకు వెళ్తే మీ మీద నోటీసులు వస్తున్నాయి రైతులకి, మీ మీద ఆల్రెడీ రుణం ఉందని చెప్తుంటే వాళ్ళు తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు. వారు ఏ పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉంది. గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తప్పనిసరిగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్ని కుంభకోణాల మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఎంక్వైరీ వేసి అధికారుల్ని బలిపశువులను చేశారు తప్పితే నిజమైనటువంటి దోషుల్ని ఇంత మట్టుకు కూడా గుర్తించలేదు. వాళ్ళందరినీ కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలి, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి, రుణాన్ని కూడా రికవరీ చేయాలి. దానికి మా శాసనసభ్యులు కూడా ముందుండి మొత్తం రైతాంగానికి ధైర్యం, మనోధైర్యం చెప్తున్నారు. కాబట్టి మేము పత్రికాముఖంగా చెప్పేది ఏంటంటే నిజమైన దోషులను శిక్షించండి, రైతుల్ని కాపాడండి. గతంలో వైసీపీ ప్రభుత్వం మేము రైతు ప్రభుత్వం అని చెప్పి రైతుల్ని నట్టేట ముంచిన ప్రభుత్వం కాబట్టి గతంలో జరిగిన అక్రమాలన్నింటి మీద తగు విచారణ చేయాల్సిందిగా కలెక్టర్ గారిని కోరాం. మా శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు కూడా మేమందరం కూడా పనిచేసి రైతులకి న్యాయ పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.